రాహుకేతువులు మనకి ఎప్పుడు ఉపయోగపడతారు, వాళ్ళు ఎప్పుడు అనుకూలమైన ఫలితాలను ఇస్తారు, అలా రాహుకేతువుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇది చాలా ముఖ్యమైనది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, రాహుకేతువులు మనకి ఎప్పుడు ఉపయోగపడతారు, వాళ్ళు ఎప్పుడు అనుకూలమైన ఫలితాలను ఇస్తారు, అలా రాహుకేతువుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇది చాలా ముఖ్యమైనది. మన జాతక చక్రంలో అర్థం చేసుకోవాల్సిన గ్రహాలు ఏమిటయ్యా అంటే శని భగవానుడు, రాహువు, తర్వాత కేతువు. కేతువుని ఎప్పుడు చాలా అసలు తక్కువ అంచనా వేయకూడదండి. ఎందుకు వేయకూడదో తెలుసా? ఇక్కడ రాహుకేతువుల గురించి కాబట్టి ఈ రెండే మాట్లాడదాం. కేతువు మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఏడు సంవత్సరాలు ఉంటుంది. రాహు మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. కానీ ఇక్కడ రాహు పద్దెనిమిది సంవత్సరాలు ఇచ్చే ఫలితాలు ketu కేవలం ఏడు సంవత్సరాలు ఇచ్చేస్తాడండి ఆయన. అంటే ఎవరు పవర్ఫుల్ అండి? ఎవరు స్ట్రైకింగ్ రేట్ ఎక్కువ ఉంది? స్ట్రైక్ రేట్ అంటాం కదా, పది బంతుల్లో ఒక వ్యక్తి ఒక నలభై రన్స్ చేశారనుకుందాం, ఇరవై ఐదు బంతుల్లో నలభై రన్స్ చేశారనుకుందాం. ఎవరు స్ట్రైకింగ్ రేట్ ఎక్కువ ఉంటుంది? పది బంతుల్లో నలభై రన్స్ చేసిన వాళ్ళదే స్ట్రైకింగ్ రేట్ ఎక్కువ ఉంటుంది. అలాగే ketu అంత పవర్ఫుల్ అండి. ఏడు సంవత్సరాల్లో రాహు ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాల్లో రిజల్ట్ సెవెన్ ఇయర్స్లో ఇచ్చేస్తాడు ఆయన. అది పాజిటివ్గా ఉంటుందా ఉండదా? రాహు కూడా అంతే, పద్దెనిమిది సంవత్సరాల్లో ఉన్న గ్రహస్థితి పాజిటివ్గా ఉంటుందా ఉండదా, ఎలా తెలుసుకోవాలి? ఇదొక కంటెంట్ అండి. రాహు గురించి ketu గురించి మనం చాలాసార్లు తెలుసుకున్నాం, ఇప్పుడు ఇంకా కొత్తగా తెలుసుకుందాం. ఇప్పుడు ఎలాగా అంటే కనుక మన జాతక చక్రంలో ఎప్పుడూ కూడా అండి గుర్తుంచుకోండి, ఈ రాహుకి కేతువుకి, రాహునేమో శనివార గ్రహాలుగా చెప్పారు, కేతువునేమో గురువార గ్రహాలుగా చెప్పారు. అలాంటి రాహుకేతువులు ఎప్పుడైనా కూడా మీకు అసలు వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో చూడండి, ఏ రాశిలో ఉన్నారో చూడాలి.
ఆ రాశి ఆ రాహుకి కేతువుకి అనుకూలమైన రాశే కాదో చూసుకోవాలి. అది మినిమం కామన్ సెన్స్ కదా, ఎవరైనా చెప్పేయగలరు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, రాహుకి వ్యతిరేకంగా ఉన్న రాసుల్లో ఉండి అనుకూలిస్తాడు. అది ఎలా అనుకూలిస్తాడు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. వ్యతిరేక రాసుల్లో ఉంటే కూడా అనుకూలిస్తాడా, ఎలాగా ఇప్పుడు మనం చూద్దాం. అది ఎలా అంటే, రాహుకి చాలా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేది ఏంటయ్యా అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఈ రాశుల్లో రాహు పొజిషన్ కరెక్ట్గా లేకపోతే జాతకులకు చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ రాహు మనకి యోగిస్తాడు అని ఎలా చెప్పచ్చు అంటే, ఉదాహరణకి ఈ కర్కాటక రాశి తీసుకుందాం. రాహుకు పడద రాశి, అక్కడ ఆ రాశిలో రాహు ఉండడం జరిగింది అనుకుందాం. అప్పుడు రాహు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు రాహు నక్షత్రాల్లో, శ్రద్ధగా వినండి, కర్కాటక రాశిలో రాహు ఉన్నాడండి. అప్పుడు రాహు నక్షత్రాల్లో రాహు నక్షత్రాల్లో శనివర్గ గ్రహాలు ఏవైనా ఉన్నట్లయితే, శనివర్గ గ్రహాలు ఏవైనా ఉన్నట్లయితే అంటే ఏంటి, రాహు నక్షత్రాలు ఏంటి మనకు తెలుసు కదా, ఆరుద్ర, స్వాతి, శతభిషం, ఈ నక్షత్రాల్లో శనివర్గ గ్రహాలు ఉండాలి. ఎప్పుడు రాహు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు. అప్పుడు వాళ్ళకి రాహు బలం విపరీతంగా పెరుగుతుంది, రాహు యొక్క నెగిటివిటీ తగ్గుతుంది. రాహు గురించి అప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, రాహు గురించి భయపడాల్సిన అవసరం లేదు. క్లియర్ అయిందా పాయింట్? లేదండి మాకు శనివర్గ గ్రహాలు లేవు రాహు నక్షత్రాల్లో, గురువర్గ గ్రహాలు ఉన్నాయి అన్నప్పుడు గురువర్గ గ్రహాలు ఏ ఉండాలయ్యా అంటే గురువు ఉండొచ్చు, తప్పులేదు. గురువు ఉండొచ్చు, తప్పులేదు. అప్పుడు కూడా రాహుకి బలం పెరుగుతుంది. క్లియర్ అయిందండి పాయింట్? ఎందుకు గురువు ఉండొచ్చు అన్నానంటే, రాహు ఏ రాశిలో ఉన్నాడని చెప్పుకున్నాం మనం, కర్కాటక రాశిలో కదా. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి చూడండి, గురు నక్షత్రం కూడా ఉంటుంది చూడండి కదా. కాబట్టి ఆ గురువు కూడా ఉండొచ్చు, తప్పు లేదు. ఎక్కడ రాహు నక్షత్రాల్లో ఉండాలి, అప్పుడు రాహుకు బలం పెరుగుతుంది. క్లియర్, ఇంకా వేరే పాయింట్ ఏం లేదు, సింపుల్. ఇప్పుడు ఇదే రాహుని వృశ్చిక రాశిలో తీసుకుందాం, ఇంక ఈజీగా అర్థమైపోతుంది ఇక్కడ మీకు. ఇప్పుడు ఇదే రాహు వృశ్చిక రాశిలో ఉన్నారు అనుకుందాం.
అప్పుడు rahu నక్షత్రాల్లో సేమ్ ఇందాకట్లాగే శనివర్గ గ్రహాలు ఉన్నా లేదు గురువు ఉన్నా rahu బలం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ rahu బలం పెరగడం వల్ల ఉపయోగం ఏంటండి? మరి ఆయన అక్కడ జలతత్వ రాశిలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు కదా, కానీ అప్పుడు rahu నెగిటివ్ రిజల్ట్ ఇవ్వరు, చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు ఆయన. ఎక్సలెంట్గా ఉంటుంది. Unexpected gains, unexpected wealth, unexpected things చాలా పాజిటివ్గా జరుగుతాయి జాతకులకి. ఇది రాసి పెట్టుకోండి కావాలంటే మీరు. మీనరాశిలో ఉన్నప్పుడు కూడా అంతే. మీనరాశిలో rahu ఉన్నప్పుడు rahu నక్షత్రాలు శనివర్గ గ్రహాలు లేదా గురువు ఉండాలి. ఎందుకంటే ప్రతిసారి గురువుని తీసుకుంటున్నారంటే చూడండి, వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం మరి గురువు గురు నక్షత్రమే కదా. ఇప్పుడు మీనరాశిలో కూడా అంతే, పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం ఉంటుంది చూడండి మీనరాశిలో, అధిపతి గురువే కదా. కాబట్టి rahu నక్షత్రాల్లో గురువు ఉండొచ్చు, అప్పుడు రాహుకి బలం పెరుగుతుంది ఖచ్చితంగా. ఇంకా శనివర్గ గ్రహాలు ఉన్నాయంటే టాప్, ఇంకా టాప్ ఆర్డర్ అనమాట అది. rahu చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. అయ్యో మాకు ఇప్పుడు జలతత్వ రాశిలో ఉన్నారే rahu అని భయపడాల్సిన అవసరమే లేదు, ఇది గుర్తుంచుకోండి. క్లియర్ అయింది ఇక్కడతోటి. ఇక్కడ ఎలాంటి రిజల్ట్స్ వస్తాయన్నది కూడా చెప్పాను. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా పాజిటివ్గా జరుగుతాయి వాళ్ళకి వాళ్ళ జీవితంలో. ఇప్పుడు కేతువుని తీసుకోండి, చాలా స్పీడీ రిజల్ట్స్ ఇచ్చేది ఇప్పుడు కేతువే. ఆయన జలతత్వ రాశిలో కర్కాటక రాశిలో చాలా బలంగా ఉంటారు ఆయన. వృశ్చిక రాశిలో ఆయన ఉచ్చ స్థితిగా చెప్పుకుంటూ ఉంటాం మనం వృశ్చిక రాశిని. అసలు రాహుకేతువులకు ఉచ్చ నీచ లేవు, కానీ చెప్పుకుంటాం మనం. వృషభ రాశి ఏమో రాహుకు ఉచ్చస్థితి అని, వృశ్చిక రాశి ఏమో ketu ఉచ్చస్థితి అని. అలాంటి ఉచ్చస్థితిలో ketu ఉన్నా, లేదు కేతువుకి చాలా చాలా అనుకూలమైన మీనరాశిలో ketu ఉన్నా, అప్పుడు ketu నక్షత్రాల్లో ketu నక్షత్రాల్లో ఇందాక నేను చెప్పినట్టు గురువర్గ గ్రహాలు ఏవైనా ఉన్నా, ఇందాక rahu కాబట్టి శనివర్గ గ్రహాలు అన్నాం, కానీ ఇప్పుడు గురువర్గ గ్రహాలను తీసుకుంటాం. ketu నక్షత్రాల్లో గురువర్గ గ్రహాలు ఉండాలి, అప్పుడు కేతువుకి బలం పెరుగుతుంది. గురువే ఉన్నాడు అనుకుందాం ketu నక్షత్రాల్లో, ఇంకా అసలు వాళ్ళకి అద్భుతం అన్నమాట. ఇంకా ketu వల్ల ఉపయోగం ఏంటంటే rahu కంటే డబల్ రిజల్ట్స్ ఉంటాయి ketu. వీళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. ఎక్స్పెక్ట్ చేయకుండానే ప్రజాసేవకు అంకితం అవ్వడం అవ్వచ్చు, ప్రజల మధ్యలోకి వెళ్ళడం అవ్వచ్చు, ఒక పదవి రావడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి జాతకులకి. బాగా ఫాలోయింగ్ పెరుగుతుంది. rahu కంటే ఎక్కువ, rahu ఒక డెబ్భై శాతం ఇస్తే వందకు వంద శాతం ఇచ్చేది కేతువే. ఇలా ఉంటే కనుక. ఇప్పుడు క్లియర్ అయింది కదండి పాయింట్, ఏమీ కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. rahu ఇప్పుడు ketu కర్కాటక రాశిలోనే ఉన్నారు అనుకుంటే ketu నక్షత్రాల్లో గురువర్గ గ్రహాలు ఉండాలి. లేదంటే మాకు శనివర్గ గ్రహాలు ఉన్నాయండి అంటే కనుక వాళ్ళకి స్ట్రగుల్స్ ఉంటాయి.
స్ట్రగుల్స్ ఉంటాయి, కానీ రిజల్ట్ చాలా బాగుంటుంది. స్ట్రగుల్స్ ఉండి రిజల్ట్ బాగుండడం వేరు, అసలు స్ట్రగుల్స్ ఉండి రిజల్ట్ లేకపోవడమే వేరు. ఎన్ని స్ట్రగుల్స్ అయినా పడినివ్వండి. ఒక స్టూడెంట్ని చూస్తాం మనం, ఒరే నువ్వు ఎన్ని తిప్పలు పడినా పర్వాలేదు టెన్త్ క్లాస్ పాస్ అవ్వవు చాలు అంటాం. బాగా మొద్దు అనుకోండి, పాపం చదువు ఎక్కదనుకోండి ఆ పిల్లవాడికి. ఓ చదువు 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 అని మనం ఇబ్బంది పెడుతున్నాం అనుకుందాం, నువ్వు పాస్ అయితే చాలు అనుకుంటాం, అంతే కదా. అలాగా ఎగ్జామ్ రాసి పాస్ అయిపోయాడు ఖచ్చితంగా. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళ పేరెంట్స్, ఆ పిల్లవాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు, అంతేనా? కానీ రిజల్ట్ వచ్చింది కదా, పాజిటివ్ రిజల్ట్ వచ్చింది కదా. అలాగే ketu కర్కాటకంలో ఉన్నప్పుడు కానీ, వృశ్చికంలో ఉన్నప్పుడు కానీ, ఈ మీనరాశిలో ఉన్నప్పుడు కానీ, ketu నక్షత్రాల్లో కనుక శనివార గ్రహాలు ఉన్నాయనుకోండి, స్ట్రగుల్స్ ఉంటాయి వాళ్ళ జీవితంలో, సక్సెస్ రేట్ బాగుంటుంది. అంటే rahu కేతువులు ఇక్కడ మనం పాజిటివ్ రిజల్ట్స్ మాట్లాడుకుంటున్నాం అంటే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు, స్ట్రగుల్స్ ఇచ్చినా. ఇది అల్టిమేట్ రిజల్ట్, అల్టిమేట్ నేను చెప్పాలనుకున్న విషయం మీకు. ఈ రాహుకేతువులు ప్లేస్మెంట్స్ ఈ జలతత్వ రాశి, ప్రత్యేకంగా ఈ జలతత్వ రాశిలో ఇలా ఉంటాయి. కేతువుకి చాలా బలం అండి. ఎవరైనా సరే జాతకులు ఈ కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, మీనరాశిలో కానీ ketu ఉండి పుట్టినట్లయితే వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. వాళ్ళు అలా లేరు అంటే కనుక ఎక్కడైనా ఉన్నప్పుడు అది వేరేగా ఉంటుంది ఆ రిజల్ట్. మళ్ళీ ఇలా ఉండడం వేరు, అప్పుడు ఆ నక్షత్రాల్లో ఆ ఈ ఫ్రెండ్లీ ప్లానెట్స్ ఉండడం కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ketu కర్కాటక రాశిలో ఉంటేనే కాదండి, ketu కర్కాటక రాశిలో ఉండి ketu నక్షత్రాల్లో ఆయన ఫ్రెండ్లీ ప్లానెట్స్ అంటే గురువర్గ్రహాలు ఉండాలి, అప్పుడు యోగం వర్తిస్తుంది. శనివార గ్రహాలు ఉన్నాయి, యోగం వర్తిస్తుంది, కానీ విత్ స్ట్రగుల్స్. వాళ్ళకి వితౌట్ స్ట్రగుల్స్ రిజల్ట్ రాదు అసలు. ఇదే కాన్సెప్ట్. ఇలా ఉంది అంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది ఆ జాతకులకి. మీరు చెక్ చేసుకోండి కావాలంటే మీ జాతక చక్రాలు. ఇక ఎవరికైతే రాహుకేతువుల వల్ల ఇబ్బందులు పడుతున్నారో, చాలా ఇబ్బందులు ఉంటాయండి రాహుకేతువులు నెగిటివ్గా ఉంటే, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, మీకు స్తోమత ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే అండి, rahu మహర్దశ జరుగుతుంటే చండీ హోమం చేసుకోండి, ketu మహర్దశ జరుగుతుంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి. ఇది మాకు స్తోమత లేదండి, సామూహికంగా అయినా చేసుకోవచ్చు. ఆలయాల్లో సామూహికంగా చేస్తారు, ఒక యాభై మందిని వంద మందిని కూర్చోబెట్టి సామూహికంగా చేస్తారు, చాలా తక్కువలో అయిపోతుంది అది. అలా అయినా పర్వాలేదు. లేదు అనుకుంటే rahu మహర్దశ జరుగుతున్న వాళ్ళు మాత్రము కంపల్సరీ వీళ్ళు చేయాల్సింది ఏంటయ్యా అంటే, ప్రతి శుక్రవారము కూడా కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి కనకదుర్గ అమ్మవారికి దుర్గా అష్టకాన్ని కానీ దుర్గా అష్టోత్తరాన్ని కానీ అక్కడే కూర్చొని చదువుకోవాలి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఇది ప్రతి శుక్రవారం చేయండి. ketu మహర్దశ జరుగుతుంది అనుకోండి, నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి అనుకోండి, వాళ్ళు ప్రతి బుధవారం కూడా గణపతి ఆలయానికి వెళ్ళాలి. గణపతి ఆలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఇది ప్రతి బుధవారము చెయ్యాలి. ఇక్కడ ప్రతి శుక్రవారము చెయ్యాలి. సామూహికంగా మీరు కుదిరితే ఇక్కడ చండీ హోమాన్ని, ఇక్కడ లక్ష్మీ గణపతి హోమాన్ని చేయించుకోండి. మీకు శక్తి సరిపోతుంది. హ్యాపీగా ఒక ఆలయంలో కానీ మీ ఇంట్లోనే కానీ ఆ హోమాన్ని పెట్టుకోండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల రాహుకేతువుల యొక్క బలం పెరుగుతుంది, మీకు అనుకూలమైన వాతావరణం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.